Hi hello welcome to Suji's V R Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి రైస్ కేక్. సో ఇక్కడైతే మైదా పిండి ఇలాంటివి ఏమీ లేకుండా రైస్తోనే నేను ఇక్కడ కేక్ అనేది రెడీ చేసుకుంటున్నాను. దానికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాసుడు బియ్యం నాన్న ఇలా కడిగేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దీన్ని నీట్గా మళ్ళీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, బాగా నానిన తర్వాత కూడా నేను ఇలా నీట్గా వాష్ చేసేసి నీళ్ళన్నీ వంపేసి అనుకొని సో రైస్ అనేది తీసేసుకుంటున్నాను పక్కన. సో చూసారు కదా, ఇక్కడైతే నేను బియ్యం నీళ్ళు కడిగిన నీళ్ళు తీసుకుంటున్నాను. వీటికైతే మనం చెట్లకు పోసుకోవడానికి. సో ఇక్కడైతే నేను నీట్గా రైస్ అనేది వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటిని అయితే వేసేసుకోవాలి మొత్తం. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఒక మిక్సీ జార్లో మనం కడిగి పెట్టుకున్న రైస్ అనేది ఇలా మొత్తం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అండ్ ఒక రెండు యాలకులు వేసేసుకున్నాం. సో ఇలా వేసేసుకొని దీన్ని దోశ పిండిలాగా రెడీ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని కావాలంటే. సో ఇక్కడైతే నేను దోశ పిండి రెడీ చేసేసుకున్నాను. సో దీన్ని అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఎంతైతే బియ్యం తీసుకున్నానో దానికి కూడా సేమ్ అంతే బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక గ్లాసుడు బియ్యానికి గ్లాసుడు ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని మనకి ఆ బెల్లం అంతా కరిగేంత వరకు మనము తిప్పుకుంటూ ఉండాలి. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కొంచెం సేపు ఆరబెట్టేసుకున్నాను. కొంచెం సేపు ఆరబెట్టుకున్న తర్వాత సో వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ ఇక్కడ సేమ్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఏదైతే దోసపిండి రెడీ చేసుకున్నామో ఆ దోసపిండి బ్యాటర్ ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ మనం ఏదైతే బెల్లం కాచేసుకున్నామో ఆ బెల్లం నీళ్ళు కూడా ఇందులోకి పోసేసుకోవాలి. ఇక్కడైతే దోసపిండి మనకు కరెక్ట్గా రెడీ అయిపోయింది. సో ఇందులోకి మనం ఈ బెల్లం నీళ్ళు కూడా వేసేసుకొని కాచి పెట్టుకున్నాం కదా, సో వీటిని అయితే వేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా. సో ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం salt and half teaspoon వరకు సోడా, వంట సోడా వేసేసుకుని సో దీన్ని అయితే మనం బాగా తిప్పేసుకొని బాగా తిప్పేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం స్టవ్ మీద పెట్టేసేసుకుందాము. సో ఇక్కడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇలాగే తీసుకెళ్ళి సేమ్ మనం ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత దీని చుట్టూరా నెయ్యి అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, బాగా ఉడికిపోయింది. సో చుట్టూరా కొంచెం మనం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి. సో ఇక్కడ అయితే నాకైతే రెడీ అయిపోయింది. ఇంకొక దాన్ని కూడా క్లోజ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడికించామంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. రైస్తో మనం కేక్ అనేది చేసేసుకుంటున్నాం. సో ఇక్కడైతే ఉడికిందో లేదో చూసేస్తున్నాను. ఇలా చాక్తో మనకి ఏమీ అంటుకోలేదు అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. సో ఇక్కడ నాకు ఏమి అంటుకోలేదు కాబట్టి ఇదైతే మనకి రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు చల్లారి పెట్టేసుకొని మనం చాక్తో చుట్టూరా అన్ని సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి సపరేట్గా వచ్చేస్తుంది అనమాట కేక్ అనేది. సో ఇక్కడైతే చూసారు కదా, సో అలా మనం కలుపుకుంటూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ మనకి ప్లేట్లోకి పడిపోవాలి. అప్పుడైతే మనకి ఈ రైస్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, బెల్లంతో చేసింది కాబట్టి చాలా హెల్దీ అనమాట అందరికీ కూడా. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogsకి. నాకైతే ఇలా ఫైనల్గా కేక్ అనేది రెడీ అయిపోయింది. అన్ని పీసెస్లా కట్ చేసేసుకున్నాం. ఇలా కట్ చేసేసుకొని అందరూ ఒక్కొక్క పీసెస్ అనేవి తిన్నారు. చాలా టేస్టీగా ఉంది. సో చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే ముక్కలు కట్ చేసేసుకున్నాం చూసారు కదా. సో రైస్తో మనం ఎప్పుడు ఇలా కేక్ స్వీట్ కేక్ అనేది చేసుకోలేదు కదా. సో ఇది చాలా కొత్తగా ఉంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's V R Vlogsకి. సో ఇక్కడ ఫైనల్గా పీస్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ వన్ పీస్ కట్ చేసేసుకున్నాం. సో దీన్ని అయితే టేస్ట్ చూసేస్తున్నాం. చాలా బాగుంది, చాలా టేస్టీగా అండ్ జ్యూసీగా కూడా చాలా బాగుంది మనం వేసుకున్న బెల్లం కాబట్టి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, సబ్స్క్రైబ్.